ఈ చార్వాకవాదులు ఇలాగే మాట్లాడతారు. పుట్టినాము, చనిపోతాము, అంతేగాని మళ్ళా ఇంకొక లోకానికి పోతాము, స్వర్గాన్ని అనుభవిస్తాము, నరకాన్ని అనుభవిస్తాము, అదంతా ఏమీ లేదు. శరీరం వచ్చింది, శరీరం చచ్చిపోతుంది. కాబట్టి మనం ఏం చేయాలి? ఉన్నంత వరకు
మంచి చేయాలి,
ప్రజలకు మేలు చేయాలి.
మంచి చేయాలి, తెలుసుకోవాలి,
మంచిలా చెడ్డలా? పుట్టినాము, చచ్చిపోతాము. కాబట్టి ఉన్నంత వరకు శరీరంతో బాగా తినాలి, బాగా అనుభవించాలి, బాగా తిరగాలి.
ఉండాలి.
చేతనైతే సహాయం కూడా చెయ్యి, తప్పేమీ లేదు. అందరిది ఈ పద్ధతే ఉందా లేదా? దేవుని దగ్గర కూడా పోతున్నారు, దేవుని దగ్గరికి పోతున్నారే వీళ్ళు నిజముగా దేవుని కోసము వెళ్ళుచున్నారా?
యాడ నుండి తెచ్చారో వీళ్ళే కదా చేస్తారు అన్ని. మీ పేరుగా హోటల్కు ఎత్తపోతారు, అర్ధం కట్టి ముక్కాలు కట్టి.
నిజముగా దేవుని దగ్గరికి పోయినారే, దేవుణ్ణి నిజంగా ప్రార్థించేదానికి వెళ్ళినారా? అర్థమవుతుందా నేను అడుగుతున్న ప్రశ్న? నిజంగా వాళ్ళు గన దేవుని కోసమే వెళ్ళి ఉంటే దైవారాధన చేయాలిగా. కోరికలతో వెళ్ళారా లేకపోతే ఇంక వేరే దాంతో వెళ్ళారా?
కోరిక
కోరికలు కూడా ఏముండాయంటే ఆడ కోరికలు కూడా దేవుడు ఇస్తాడో ఇవ్వడో తెలియదు, కానీ ఏదో పోయినామా, దేవుణ్ణి ప్రార్థన చేసినామా, వచ్చినామా. పండగలనంటే
చేసుకుంటాం,
ఏమంటే పండగలు చేస్తారా?
చేస్తాం.
చేస్తాం,
అలంకారాలు చేసుకుంటారా? లేకపోతే బాగా అలంకారాలు చేసుకొని బాగా తినేదానికి వంటలు చేసుకుంటారా? లేదా దేవుని పూజలు చేస్తారా?
దేవుని పూజ చేస్తాము, దేవునికి అలంకారం చేస్తాము, తినేకి చేస్తాము.
కొద్ది విధంగా చేస్తారట. చాలా మంది ఇట్లా చేస్తారు.
పూజ పేరుకండి, పూజ పేరుకి. ఇప్పుడు ఇదేమి కేదారేశ్వర వ్రతం చేస్తారుగా, నోముల పండగ చేస్తారు.
కేదారేశ్వరం, కేదారి గౌరీ వ్రతం.
ఈ గౌరీ వ్రతంలో అన్ని వంటలు గంటలన్నీ చేసి ముందరంతా అలంకారం చేసి పూజ చేసి అవంతా పెట్టి తింటారనుకోండి. ఏమంటే పూజ చేస్తే ఫోటోలు తీసి వాట్సాప్లో పెట్టాలనా లేదా దేవునికి ప్రీతిగా చేయాలనా?
నైవేద్యం
నేను అడిగే ప్రశ్న అర్థమవుతుంది.
దేవుడికి ప్రీతిగా చేస్తారు స్వామీజీ. వాట్సాప్లో ఎందుకు పెట్టేది అంటే, మా ఇంట్లో ఈ మాదిరి చేసినాము, మీరందరూ కూడా చూడండి, మీరు ఇక్కడికి రాలేదు కదా, వాట్సాప్లో చూడండి అని పెట్టేది.
అది
ఒకడు
అక్కడ
పెండ్లికి వాట్సాప్లో అందరికీ మెసేజ్లు పెట్టాడట పెండ్లికి. ఎందుకంటే నేను అందరింటికి వచ్చి పిలవలేను కాబట్టి మీరందరూ నేను ఇదే వాట్సాప్లోనే మా యొక్క నేరుగా వచ్చి పిలిచినట్లుగా మీరు భావించి మీరు నేరుగా మాకు వచ్చి మా కుమారుణ్ణి కోడల్ని మీరు
దంపతుల్ని ఆశీర్వదించండి,
ఆశీర్వాదం,
ఆశీర్వదించి ఇంకేంటివి
మేము ఇచ్చే మర్యాదలు తీసుకొని పోవాల్సింది.
మేము ఇచ్చేటువంటి ఆ కానుకలు వాటన్నింటినీ స్వీకరించి వెళ్ళవలసినది, ఆశీర్వదించి వెళ్ళవలసినది. పెండ్లి రోజు వచ్చింది. ఆ రోజు అందరూ ఏం చేశారు తెలిసిన, వాట్సాప్లో అందరూ చూసి అందరూ ఆశీర్వాదం చేస్తూ పెట్టినారు. అందరూ ఆశీర్వాదం చేస్తూ మీ కొడుకు వివాహానికి మేము ఇదే మా యొక్క ఆగమనముగా మీరు భావించి మా యొక్క ఆశీర్వాదములు మేము అందించుచున్నాము అని చెప్పి పెట్టినారు. ఎట్లుంది ఇదే?
Answer to question to answer బాగుంది.
ఇప్పుడు నిజంగా వాళ్ళు వచ్చినట్లయిందా?
లేదు
వీడు నిజంగా పిలిచినట్లయిందా?
లేదు.
వీడు నిజంగా పిలిచినాడా? వాళ్ళు నిజంగా వచ్చినారా? వీడు నిజంగా పిలిచేటట్లుగా వీడు పిలిచినాడు, వాళ్ళు కూడా అట్లే చేసినారు.
ఇప్పుడు చాలామంది మెసేజ్లే స్వామి పెట్టేది, పత్రికలు ఊర్లకు పోయి ఇచ్చలేదు, ఎక్కడెక్కడో ఉంటారు.
కాబట్టి దేవుణ్ణి కూడా వాట్సాప్లో పెట్టుకునే దానికి మీరు చేసుకుంటే అది మనసుతో చేస్తుండే పని అవుతుందా? శరీరంతో మేము ఇట్లా చేసినామని, మేము ఇట్లాంటి ఇట్లాంటి అలంకారాలన్నీ చేసినామని అట్లా చెప్పడానికి అవుతుందా?
పబ్లిసిటీ.
పబ్లిసిటీ అయిందా? పబ్లిసిటీ అయిందా లేదా? దేవుని కోసం చేస్తే పబ్లిసిటీ అవసరమా? ఏమండి,
దేవుడికి పబ్లిసిటీ సాంగ్ కాదు స్వామి, మేము ఇట్లా చేసినాము, ఇంత ఘనంగా చేసినాము, అది పబ్లిసిటీ.
అదే చెప్తాండది. అది పబ్లిసిటీ.
పబ్లిసిటీ అది
దేవుణ్ణి పూజించడం అనేటువంటిది నీకు దేవునికి తట్టద్దండి. ఎందుకు తడతావు?
నాకు తెలిసింది నేను చెప్తాను.
ఎందుకు ఆయన నిలవమని చెప్తావు? ఉండే విషయం కరెక్ట్గా మాట్లాడుతున్నాడు వాడు. ఇప్పుడు దేవునికి నాకు మధ్యలో ఉండేదండి. దేవునికి నాకు ఉండేటువంటి విషయాన్ని వాడు ఏం చేస్తున్నాడు?
పబ్లిసిటీ చేస్తాను.
పబ్లిసిటీ చేసుకుంటున్నాడు. పబ్లిసిటీ చేస్తున్నాడు అంటే అర్థం ఏమిటి? దేవుని పైన భక్తి ఉందనా? దేవుని పైన భక్తి ఉందనా?
గొప్ప
చూసేదానికి భక్తి అని అనిపించేటట్లుగా ఉంది,
ఆడంబరంగా
కానీ ఆడంబరం.
ఆడంబరం.
దీన్ని ఏమంటారంటే, అందుకే దైవాసుర సంపద్విభాగ యోగం. ఇది ఆసురి లక్షణం. ఇదేం లక్షణం? ఆసురి. ఆసురి అంటే రాక్షస లక్షణం.
రాక్షస
అర్థమవుతుందా? దైవీ లక్షణం అంటే ఏంటి? భగవంతుని ప్రార్థిస్తున్నాను. ఎవరికి తెలియాలా?
తనకు తెలిస్తే
దేవునికి నాకు ఇద్దరికి తెలిస్తే చాలు. పక్కనుండేవానికి కూడా తెలియాల్సిన పనిలే, ఊరంతా ప్రచారం చేసుకోవాల్సిన పని అంతకన్నా లే.
లేదు.
సరేనా? అలా చేసుకోవడం, ఆడంబరంగా చేయడం అనేటువంటిది ఆసురీ సంపద. కాబట్టి వాడు మాట్లాడుతున్నాడు, చార్వాకవాది మాట్లాడుతున్నాడు. ఏమని? పుట్టినాము సస్తామయ్యా, పైలోకానికి ఎవడు పోతాడు, ఆ లోకం ఉందని ఎవరికి తెలుసు? చూడండి ఎట్లా ఉందో. వాడు మాట్లాడేది కరెక్ట్గా ఉందా తప్పు ఉందా?
కరెక్ట్గానే ఉంది.
తెలియదు కాబట్టి కరెక్ట్ అనిపిస్తుంది.
కరెక్ట్ అని అనిపిస్తుంది
కొంత మనిషి వాడిని ఏమంటారంటే వాడు ఆ రాక్షస స్వభావం కలవాడు, వానితో మనకేం ముడిరా అని అంటారు.
అంటారు. కానీ ఇక్కడ మనం మాట్లాడుతున్నది ఏంటంటే, దేనిని కూడా అది కరెక్టే, సిద్ధాంతం కరెక్టే. అదేంటంటే కరెక్టే, శరీరం కనిపిస్తుంది, శరీరం పుడుతోంది, శరీరం తింటా ఉంది. శరీరం తిన్న దానివల్ల ఉంటుందా లేకపోతే తినకపోతే ఉంటుందా? తినిన దానివల్ల ఉంటుంది, పెరుగుతూ ఉంది, పోతా ఉంది. మధ్యలో దేవుడు ఎందుకండి అవసరం? దేవుడు ఎందుకు అవసరం? నేను విచారం చేస్తున్నది ఏమంటే, దేవుణ్ణి నిజంగా మనం విశ్వసించాలంటే, దేవుడు ఉండాడని మనం విశ్వసించాలంటే, ఇటువంటి భావాలన్నీ ఏ ఉన్నాయో అవి మనస్సుకు తెలిసి వాటిని మనస్సు క్లారిఫై చేసుకోవాలి. మనస్సు వాటి నుంచి క్లారిఫై కావాలి. క్లారిఫై కాకుండానే ఉంటే ఈ మనస్సు కూడా అలాగే ఉంటుంది. నామకే వాస్తే దేవస్థానానికి వెళ్ళడము, నామకే వాస్తే పూజలు చేయడం, ఆ పూజలు చేస్తూ అలంకారాలు చేసుకొని బాగా తినుకొని, ఈ సోషల్ మీడియాలో ఇవంతా ఎందుకు పెరిగిపోతే నేను అనుకుంటున్నారు. ఇప్పుడు షార్ట్స్ ఉన్నాయి, ఈ షార్ట్స్లో లేనిపోని అదేందో సినిమా ఏందో దండేలా,
తండ్రి తండ్రి
దండేల్లో ఆమె మీద ఎగిరింది ఇట్లని, ఎవరు చూసినా ఇదే. ఏంది ఇదంతా పిచ్చి పనులు కాదు. ఎవరో ఎగురుకున్నారు, కొంతసేపు ఎగిరింటారు, చూసేదానికి ఏదో వాళ్ళ దీనికోసం వాళ్ళు ఎగిరారు, ఏదో కథ కోసం వాళ్ళు తీశారు. దానిని చూసి ఇప్పుడు వీళ్ళేమయ్యారు?
అందరూ అదే.
ప్రతి ఒక్కరూ అదే.
ఏంటండి ఇది? ఉందా మనసులో? మనసులో అప్పుడు దేనిపైన ఉంది?
ఆనందం ఎక్కువైపోతే ఎగరతారు స్వామీజీ.
చూసి
దేవుని దగ్గరికి పోయినా లేదా
రేపు రాత్రి కూడా బగ్గీ
అంటే
ఇదైనా ఆనందము ఎక్కువైపోతే ఎగిరేది.
అది నిజమైన, అది భక్తియా?
భక్తి కాదు,
అది భక్తియా?
భక్తి కాదు.
భక్తి కాదు.
ఆకర్షణ, ప్రాపంచిక విషయాలపై ఆకర్షణ.
అంతే.
మొదలు
రేపు రాత్రి 7 గంటల నుంచి ఉదయం వరకు బగ్గీ సాంగ్ ఉన్నారు ఒక ఆయన బగ్గీ ఆయన కోయంబత్తూరులో ఉండేది ఆశ్రమం, డ్యాన్సులు అంతా ఉంటుందంట, పబ్లిసిటీ చేస్తారు రేపు రాత్రి.
ఏందో మీరు అవి ఉంటాయబ్బా. ఆయన గురువు గారులే.
ఆకర్షణ.
గురు ఆయన కోయంబత్తూరులోనే ఉంది, ఇప్పుడు చిక్కబళ్ళాపురంలో కూడా పెట్టారు. వాళ్ళది శివుని యొక్క ఇది ఉంది, స్టాచ్యూ ఉంది.
అవును
సద్గురు సద్గురు
సద్గురు
సద్గురు ఏమో పేరు
బగ్గీ
కోటిలింగాలు అన్న స్వామి.
కోటిలింగాలు కోయంబత్తూరు దగ్గర ఒక తెలుసు.
కాదు కాదు,
ఇక్కడంతా కూడా ఇట్లాగే ఉంటాయండి. నేను ఇంకా ఎక్కువ మాట్లాడతానండి, మీరు ఉన్న విషయం మాట్లాడితే కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది. ఏమంటే ఇప్పుడు రామ భజన చేస్తారు, కృష్ణ భజన చేస్తారు. రామ భజన ఎవరికి తెలియాలా? రామునికి నాకు తెలియాలి, మనకు కూడా కాదు, నాకు రామునికి మధ్యలో సంబంధం.
మన నాకు
ఏమంటే దాన్ని ఎగిరితే కృష్ణునికి కానీ రామునికి కానీ ఏమైనా నువ్వు ఎగిరినావని చెప్పి ఆయనకు సంతోషమా?
ఎగిరే వాళ్ళు 5 మంది ఉన్నారు, కలకుండా ఉండేవాళ్ళు 95 మంది కూడా ఉన్నారు.
నేను ఇక్కడ ఎందుకు చెప్తున్నానంటే 100 మంది గురించి నాకు అవసరం లేదు. ఇక్కడ ఉండేటువంటి 20 మంది ఉన్నామే, 20 మందిలో 20 మంది మనం ఆలోచించి మనం ఎట్లుండాలని నిర్ణయం తీసుకునే దానికోసం మాత్రమే నేను చెప్తున్నా. నాకు 100 మందితో వాళ్ళు 95 మంది ఉండారా 5 మంది ఉండారా అనేది మాకు అవసరం లేదు.
ఇంకా వాళ్ళ మాటల మీద చెప్తారు కదా, అందరూ ఎగురుతారని బలేసారే
శాస్త్రం వీటిని చెప్పి వీటి నుంచి అధిగమించి ముందుకెళ్తుంది.
తెలియదు.
ఎందుకంటే ఇప్పుడు ప్రపంచంలో ఉండేటువంటి భోగములు ఎదురుగా కనిపిస్తూ ఉండగా ఈ భోగములన్నింటినీ వారగా పెట్టి వీటన్నింటి యందు వైరాగ్యమును పూని కనిపించకుండా ఎక్కడో దేవుడున్నాడని చెప్పి ఆ దేవుని కోసం వెతుక్కుంటూ జీవితాన్ని వృధా చేసుకోవడం అనేటువంటిది ఎంతవరకు సమంజసం?
అర్థమవుతుందా? నేను డైరెక్ట్గా మాట్లాడతా వినండి. 60 ఏళ్ళు 70 ఏళ్ళు అవుతా ఉంది. 60 ఏళ్ళు 70 ఏళ్ళు అయిన తర్వాత భార్యాభర్తలుగా ఉండే వాళ్ళు ఎలా ఉండాలి, ఎలా ఉంటున్నారు? బిడ్డలకు మార్గదర్శకంగా ఉండాల్సిన వాళ్ళు ఎలా ఉంటున్నారు? లేనా వీళ్ళనందరూ రాక్షసులని అంటారా వీళ్ళని? నేను మాట్లాడుతున్న మాటలు చూసుకోండి కావాలంటే. భోగాలు అనుభవిస్తున్నారా లేకపోతే భోగాలను విడిచిపెట్టి వైరాగ్యంగా ఉంటున్నారా? 70 ఏండ్లండి, నేనేం 30 ఏండ్ల గురించి మాట్లాడట్లేదు. 70 ఏండ్ల అలా ఉంటే మరి 30 ఏండ్ల ఎలా ఉంటారు? అర్థమవుతుందా? అది ఎందుకంటే 70 ఏండ్ల మళ్ళా ఆశ్రమాలకు వెళ్తారు, గుళ్ళకి వెళ్తారు, తీర్థయాత్రలకు వెళ్తారు, దాన ధర్మాలు అంటారు, అన్నీ చేస్తారు. ఇది ఆడికి పోయినా ఇప్పుడు కాశీ యాత్రకు వెళ్తారండి. కాశీ యాత్ర అంటే చాలు ఇక్కడి నుంచి కూడా పోయినప్పుడు మన స్వస్వరూపానంద స్వామి వారితో పాటుగా ఒకరొకరు కనీసం అంటే 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టి అక్కడి నుంచి ఏంటంటే కొనుక్కొని వచ్చుకున్నారు. ఇప్పుడు పోయింది కాశీ యాత్రకు పోయినారా, కొనుక్కొని వచ్చుకునే దానికి పోయినారా అన్నీ చూసి, అంటే భోగాలను అనుభవించేదానికి వెళ్ళినారా లేదా దేవుని కోసం వెళ్ళారా? అర్థమవుతుందా?
ఇప్పుడంతా తక్కువ దొరుకుతుంది అదంతా కొనుక్కొచ్చుకున్నాం.
మా స్వామి చెప్తారు, యాత్రకు పోతే పాత్ర కావాలా అని.
మాకు కూడా
నేను చెప్పలేదు ఎప్పుడు, నేను ఎప్పుడు చెప్పలేదు.
ఇది నానుడి.
Because
నానుడి
నానుడి నానుడింది
నానుడి
యాత్రకు పోతే యాత్ర
అంతేగాని నేను చెప్పలేదు ఆ మాట.
మీరు చెప్పలేదు, నానుడి యాత్రకు పోతే
మీరు చెప్పలేదు, నానుడి
నానుడిందని చెప్పు, నేను చెప్పినానని చెప్పొద్దు.
కాదు కాదు నానుడి.
పాత్ర గట్టిగా మాట్లాడాలి.
అర్థమవుతుందా? వైరాగ్యం ఎక్కడండి? వైరాగ్యం లేకుండా ఉందనంటే వాళ్ళకి ఇంకా భగవంతుని గురించి ఏం తెలుస్తుందని అంటే దేహాభిమానంతో ఉన్నాడా లేదా వీడు?
దేహాభిమానంతోనే
ఎందుకు నేను టాపిక్ అది మాట్లాడుతున్నాను తెలుసా? అందుకే చార్వాకవాదము, నాస్తికవాదాలని ఒక 6 ఉన్నాయి. ఈ 6 వాదాల్లో ఉండేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, దేవుడా, దేవుడు ఎక్కడున్నాడు?
లేదు.
నువ్వు చూసావా? పోనీ మీ నాయన చూసాడా? పోనీ వాళ్ళ నాయన చూసాడా? వాళ్ళ నాయన చూసాడా? ఎవడన్నా చూసింటే నాకు చెప్పాయా? దేవుని గురించి నేను కూడా నమ్ముతాను. ఊరికే పిచ్చి మాటలన్నీ చెప్పి ధర్మం అని న్యాయం అని ఇట్లా మాట్లాడతావేంటయ్యా? చూడండి ఎట్లా మాట్లాడుతున్నారు. ఇట్లాంటి వాడు ఇప్పుడు దేహాభిమానముతో ఉన్నాడా లేకపోతే దేహాభిమానమునందు వైరాగ్యం కలిగి ఉన్నాడా?
99 పైసాలు దేహాభిమానంతో ఉన్నారు. ఎవరో ఒక పైసు ఈ మందితో ఉన్నారు.
ఇప్పుడు మనలో మార్పు రావాలన్నదే ఇక్కడ ఉద్దేశం. అంటే మనం తెలుసుకోవాలని చెప్తున్నా. వాళ్ళు ఎవరో ఉన్నారు, వాళ్ళందరినీ మనం ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం.
లేదు.
నీ మైండ్లో గుర్తించాలని చెప్తున్నా, వేరే వాళ్ళతో నాకేంటండి? అర్థమవుతుందా? నేను రూమ్లో ఉంటాను, ఏదో చదువుకుంటాను, మీరు ఎంత భిక్ష పంపిస్తున్నారు, ఆ భిక్షను ఏదో తింటున్నాను టయానికి. అయిన తర్వాత అంతా ఇక్కడ జరుగుతుంటే ఏదో ఒక గంట సేపు వాకింగ్ పోయిస్తాను. గంట సేపు వాకింగ్ తప్పించి మళ్ళీ నాకు ఇంకేం పని ఉండదు. అట్లాంటప్పుడు వేరే వాళ్ళ గురించి నాకేం పని? మీరు ఇక్కడికి వచ్చారు, మీరు ఇక్కడికి వచ్చారంటే ఏం చేయాలా? మీరు ఏదో మనం ఇక్కడ విచారం చేస్తామని మీరు వచ్చారు అంటే ఇప్పుడు మీకు కూడా ఉండే తత్వాన్ని గురించి కదా నేను చెప్పాలా? మీ మనసుల్లో ఓహో ఇదిదా ఇదిదా అని గుర్తించాలి కదా. అలా గుర్తించేటట్లుగా నేను చేయాలి. అంటే దేహాభిమానం అనేటువంటిది మనకు కూడా ఉన్నది, మనకు కూడా ఉంది కాబట్టి ఈ దేహాభిమానమును తగ్గించుకోవాలనా లేదా దేహాభిమానంతో ఇలాగే ఉండాలనా? చూడండి, మార్పు రావాలన్నా వద్దా? ఆ మార్పు రావడం కొరకు నేను వీటిని చెప్తున్నాను. ఆ మార్పు రావడం కోసం. ఎందుకంటే ఇటుకు వచ్చినాం కాబట్టి మనం తెలుసుకుంటున్నాంగా. తెలుసుకునేటప్పుడు వాళ్ళంతా అలా మాట్లాడుతున్నారని అంటే ఈడేదో భగవంతుని గురించి ఏదో చెప్తామని అనుకోండి, ఆత్మ గురించి చెప్తామని అనుకోండి, మనం బయట పోయిన తర్వాత వాడేదో మాట్లాడతాడు. వాడేం మాట్లాడతాడంటే, ఏమన్నాయా నువ్వు చూసినావేమయ్యా, మేము ధర్మం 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 అని అంటావు, మీ నాయన ధర్మంగా ఉండే, మీ తాత ధర్మంగా ఉండే, ఇంకోటి ధర్మంగా ఉండే, వాడు ధర్మంగా ఉన్నాడు, ధర్మరాజు కూడా ధర్మంగా ఉండే, అంత రాజ్యాన్ని పోగొట్టుకుంటే, భార్యను పోగొట్టుకుంటే, ఏంటంటో అంతా అయ్యా ధర్మంగా ఉంటే ఇట్లా అవుతుందయ్యా, ఏంది ధర్మం, ప్రపంచంలో బ్రతికేది నేర్చుకో అని చెప్తారు. మనం కూడా అలాగే ఉంటుంది భావన, మనకు లోపల అట్లా ఉంటుంది. పైకి మాత్రం దేవుని దగ్గరకు వచ్చి దేవుడు ఉన్నాడు, అంతా దేవుడు, ఏదైనా జరగకపోతే అంతా దేవుడు ఉన్నాడు అనేది, జరిగితే దేవుడు నా పక్షంలో ఉన్నాడు అని అది ఆ మాట కూడా రాదు, బాగా జరిగింది అనేది. ఏది జరగనప్పుడు దేవుడు ఉన్నాడు, దేవుడు ఎందుకో నా పైన బుద్ధి రాలా. అర్థమవుతుందా? ఇట్లాంటి భావాలు వేరే వాళ్ళతో మనకు పనిలే. కపట నాటకం వద్దు. కపట నాటకం అనేటువంటిది, దేహాత్మవాదం అనేటువంటిది ఇలాగ ఉంటుంది. అయితే దానిని ఖండించాలి. దాన్ని ఖండించాలనంటే మన మనస్సుతో కరెక్ట్గా నిర్ణయానికి రావాలి. మన మనసుతో కరెక్ట్గా నిర్ణయానికి రావాలి. ఏమంటే దేహం వచ్చింది, ఎట్లొచ్చింది, దేహం తయారైందని అంటున్నావుగా నువ్వు, దేహం ఎలా తయారైంది, ఎవరు తయారు చేశారు? అమ్మా నాన్న కలిస్తే వచ్చింది. సరే ఓకే, అమ్మా నాన్న కలిస్తే వస్తే అందరూ ఉన్నారుగా, అందరికీ సంతానం కలగచ్చుగా. కొంతమంది కలుగుతుంది, కొంతమంది కలగట్లేదు. శుక్రశోనిత కాలమైనటువంటి ఇవి ఎన్నోసార్లు కలుస్తున్నాయిగా, ఎందుకు కలవట్లేదు?
మీ అమ్మ మీ నాన్న కూడా ఎన్నోసార్లు కలిసా, ఎందుకు కలవలేదు? ఏదో ఒక కణమే కలిసింది, ఎందుకు కలిసింది? అది కలిస్తే పుట్టింది. సరే ఓకే, కలిసింది, పుట్టింది. పుట్టిన తర్వాత ఈ శరీరం దేంతో తయారైంది?
పంచభూతాలు.
పంచమహాభూతాలతో. పంచమహాభూతాలను ఎవడు కలిపాడు?
ఈశ్వరుడు పరమాత్మ.
వీడు అంటున్నాడుగా,
ఏమీ లేదు.
వీడేమంటున్నాడు?
ఏం
అవి నేచురల్గా కలుస్తాయండి, దాన్ని ఏంది చెప్పేది అని అంటాడు. నేచురల్ అంటాడు. ఆ నేచర్ అనేటువంటిది ఎట్లొచ్చిందయ్యా? నేచర్ ఇప్పుడు నువ్వు చెయ్యి, నువ్వు నేచర్గా నీకు ఇస్తాం, 5 ఇస్తాం. ఏంటంటే భూమి మట్టిని ఇస్తాం, నీళ్ళని ఇస్తాం, అగ్నిని ఇస్తాం, వాయువుని ఇస్తాం, ఆకాశం ఎట్లాగో ఉంది, నువ్వు చెయ్యి, ఒకదాన్ని కలుపు చూద్దాం.
వాయువునిస్తాం.
ఇంకోటి డార్విన్ అనేవాడు ఒకడు తీసుకొచ్చాడు, ఏమి కోతి నుంచి మనిషి పుట్టినాడని చెప్పి ఒకడు తీసుకొచ్చాడు.
మనిషి
సరే, ఇప్పుడు మీకు తెలిసినప్పటి నుంచినే కాకుండా ఎంతో కాలం నుంచి మనుషులు ఉన్నారుగా, ఆ మనుషులు ఉన్నప్పటి నుంచి మళ్ళీ కోతులు కూడా ఉన్నాయి కదా, ఆ కోతులు ఉన్నాయి, ఈ మనుషులు ఉన్నారుగా.
ఉన్నారు.
ఒక్క కోతన్నా మనిషిగా మారిందా? కొన్ని ఒక కోతి నుంచి అయినా మళ్ళీ ఒక మనిషి అన్నా పుట్టాడా?
లేదా?
ఏంది చెప్తారు? ఒక కోతి నుంచి కూడా ఒక మనిషి కూడా ఇప్పుడు మారలేదు, పుట్టలేదు. పుట్టుంటే వాడిని చూపించాలి కదా. వాడేందో సిద్ధాంతం చెప్తే దాన్ని ఎట్లా మీరు నమ్ముతారు? వేదాంతం బ్రహ్మాండంగా చెప్తా ఉంది, ఏది ఎలా పుట్టింది అనేటువంటి విషయం చెప్తా ఉంది, దాన్ని నమ్మడు. డార్విన్ చెప్పినాడు అంటాడు. డార్విన్ ఏంది వీళ్ళ నాయన? పోనీ ఏ విధంగా పుట్టింది? కోతి నుంచి మనిషి పుట్టినాడు, ఓకే ఒప్పుకుందాం. కోతి నుంచి మనిషి పుట్టినాడంటే మీకు తెలిసి, అంటే మానవులుగా పుట్టిన తర్వాత మానవులుగా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఉన్నారు కదా, కొంతకాలం నుంచి ఉన్నారు కదా.
ఉన్నారు.
ఆ కొంతకాలం నుంచి ఉన్నటువంటి మానవులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ నుంచి ఒక కోతులు కూడా ఉన్నాయి కదా, ఒక కోతన్న మానవుడిగా మారాలి కదా.
ఉన్నాయి.
కాదు స్వామీజీ, ఒక మాట. కోతి నుంచి మానవుడు పుట్టినాడు అనలేదు, కోతే రూపాంతరంగా మానవుడుగా అయినాడు అని అన్నారు.
అదేనప్ప నేను చెప్తాను, ఒక కోతన్ అయ్యా నీకు నేను మాట్లాడి వినిపిస్తుందా?
రూపాంతరం వచ్చి మాట
ఒక కోతన్న మళ్ళా మానవునిగా మళ్ళా రూపాంతరం చెందాలి కదా, మళ్ళా చెందాలి కదా.
చాలా
ఒకసారి చెందేసి మళ్ళీ నిలిచిపోతుందా?
కోతలన్నీ చెందాలి కదా అని.
ఒకసారి చెందేసి నిలిచిపోతుందా?
దాన్ని అందరూ నమ్మలేదు. వాడు పుట్టక వస్తూనే వస్తాడు, వీళ్ళు దానికి ఇది చెప్తున్న వాదం ఉండేవాడు దాంట్లో పోతాడు.
కానీ డార్విన్ సిద్ధాంతాన్ని ప్రమాణంగా తీసుకుని సైన్స్.
నేను అందుకే చెప్తా ఉండేది ఇక్కడ, ఎందుకంటే విషయం మనం ఎంతవరకు తీసుకోవాలా, సైన్స్ని తీసుకోవాల్సిందే. సైన్స్ని ఎంతవరకు తీసుకోవాలనే దానికి చెప్తున్నా. ఎంతవరకు తీసుకోవాలంటే సైన్స్ని విడిచిపెట్టకూడదు, అలాగని పట్టుకోనకూడదు. సైన్స్ను ఎంతవరకు పట్టుకోవాలో అంతవరకు పట్టుకోవాలి.
అట్లాగని ఇప్పుడు సమరం గారు చెప్తా ఉండేటువంటిది సైన్స్ని పట్టుకుంటాడు ఆయన. ఈ గోపాలకృష్ణారెడ్డి వాళ్ళు చెప్తా ఉండేది సైన్స్ గురించి, ఆయన ఈయన డాక్టరే ఆయన డాక్టరే. నేను ఇంకో మాట మాట్లాడుతున్నా, డాక్టర్గా ఉండేటువంటి వాడు దేవునికి పూజ చేసి ఆపరేషన్ చేసినాడు అనుకో, వాడిని ఏమనాలా? డాక్టర్ అంటే ఆపరేషన్ పోతున్నాడు, దేవునికి పూజ చేసి డాక్టర్ పోయినాడు అనుకో ఆపరేషన్కి, వాడిని ఏమనాలా? వాడికి తెలిసిననాలా తెలియనిదనాలా? వాడికి తెలియదనాలా. ఆపరేషన్ చేసేదానికి పోతున్నప్పుడు దేవా నువ్వే కాపాడాలని పోతే వాడికి కరెక్ట్గా తెలిసినా లెక్క. శరీరంలో ఏ ఏ పార్ట్ ఎక్కడెక్కడ ఎలా ఎలా ఉండాలో దాన్ని కరెక్ట్గా చూసి తెలుసుకుని దాని ప్రకారం వాడు ట్రీట్మెంట్ చేయాలి. అంతేగాని నేను చేసేది నేను ఏదో చేస్తాను అంటే వీడు ఎట్లన్నా చేయనిగాక అప్పుడు దేవుని పైన భారం వేసేది అట్లనా? సైన్స్ అంటే ఏమనుకుంటున్నారు? శరీరంలో ఉండే ప్రతిదీ ఏదో ఒక పెయిన్ వచ్చిందంటే, పెయిన్ వచ్చింది అంటే ఆ నొప్పి ఎందుకు వచ్చింది, ఆ నొప్పి ఎందుకు వచ్చింది దాన్ని చెప్పాలి. ఎందుకు వచ్చింది అని చెప్పలేకపోతే నువ్వేం డాక్టర్ అయ్యా? అర్థమవుతుందా? డాక్టర్ కోర్స్ అంటే ఏమనుకుంటున్నారు? చెప్పాలా? చెప్పలేకపోతే ఇంక మరి ఇంక మీరంతా సైన్స్ ఎందుకు? వాళ్ళు అలాగే మాట్లాడాలి, అప్పుడే అతను డాక్టర్ అవుతాడు అతను. అట్లా కాకుండా పోతే అతను నిజమైన డాక్టర్ కాదు.
ఎందుకు వచ్చింది అని చెప్పరు కానీ మాత్రలు మందులు అన్నీ రాసిస్తారు, టానిక్లు.
మీరు అడిగితే కదా, మీరు అడగరు, వాళ్ళు చెప్పరు. ఎవడన్నా ఒకడు అడిగినాడని అనుకో, నీకు జబ్బు తగ్గాల ఇంకేమన్నా కావాలని అంటాడు. కానీ అడిగే విధానం ప్రకారం వీడు అడగాల, ఆయన చెప్పే విధానం ప్రకారం ఆయన చెప్పాలి.
అడిగితే కూడా నేను చెప్పేది నీకు అర్థమవుతుందా అనేస్తారు.
అవును అర్థమవుతుంది సార్, చిన్నగా అడగాల.
నేనా డాక్టర్, నువ్వా డాక్టర్ అంటారు.
నువ్వు డాక్టర్ కాబట్టే సార్ నేను నిన్ను అడుగుతాను. అది డబ్బులు ఇవ్వట్లే, 500 రూపాయలు తీసుకోవాలా మీరు? ఊరికే చూస్తున్నాడా? ఊరికే చూస్తున్నాడా? అర్థమవుతుందా? అవును అడగాలి. ఇదే ఊర్లో నాగభూషణం డాక్టర్ ఒక ఆయన ఉన్నాడు. ఆయన అమెరికాకు పోయి వచ్చాడు. ఆయన చెప్పాడు, ఈవెన్ పారాసెటమాల్ మాత్రం రాశాడు అనుకోండి డాక్టర్, అక్కడ ఉండే వాళ్ళు అడుగుతారన్నమాట, ఏమని, పారాసెటమాల్ మాత్రం నాకు ఎందుకు రాసిచ్చారు, నాకు అసలు నాకు ప్రాబ్లం ఏంటో చెప్పండి మీరు, నాకు ప్రాబ్లం ఏంటో చెప్పకుండా మీరు ఊరికే పారాసెటమాల్ ఇస్తే నేను తినాలనేసి ఎందుకు, ఎట్లా తినాలి? అడిగేవాడు ఉంటే చెప్పేవాడు ఉంటాడండి. అడిగే వాళ్ళకి ఆ నాలెడ్జ్ లేదు కాబట్టి చెప్పేవాళ్ళు కూడా వాళ్ళు దాన్ని క్యాష్ చేసుకుంటున్నారు. సరే వాళ్ళకి అంత ఉండనేయండి. మనం ఎందుకు మాట్లాడుతున్నామంటే మన మనస్సు శరీర భావనలో ఉండాలన్నా ఆత్మభావనలోకి రావాలన్నా? ఆత్మభావనలోకి రావాలి అంటే శరీర భావాన్ని అధిగమించాలిగా.
మనస్సులో శరీరం అనేటువంటి భావాన్ని అధిగమించి ఆత్మసత్యం అది ఉంది అనే నిశ్చయానికి రావాలి. లేదంటే వాళ్ళు మాట్లాడుతున్నటువంటి మాటలు వాళ్ళు పైకి మాట్లాడుతున్నారు, అవన్నీ మనకు మనస్సులో ఉండి అవి మనలను ఇక్కడ దేవుని దగ్గరికి వచ్చినాం కాబట్టి ఏం మాట్లాడకుండా గమనుంటారు. దేవుని దగ్గరికి వచ్చినాం కాబట్టి దేవుని దగ్గరికి ఏదో రావాలి కాబట్టి వచ్చినాం. ఇప్పుడు చాలామంది బొట్లు కూడా పెట్టుకోవట్లేదు తెలుసా, బొట్లు పెట్టరు, కట్టు జుట్టు బొట్టు ఏమీ లేవు, ఏదో ఫ్యాషన్ కోసం పెట్టుకొని వస్తుంటారు.
డిజైన్స్ పెట్టింది బొట్టు, డిజైన్ బొట్టు పెట్టింది.
డిజైన్స్ కూడా లేవు.
ఎందుకు అంటే ఏంటి, వీడికి దేవుని పైన నమ్మకం ఉంటే బొట్టు పెట్టాలిగా. ఇప్పుడు శరీర భావన ఉందా, లేకపోతే ఒకవేళ బొట్టు మనం బలింతం చేసి పెట్టాం, ఎవడమ్మా చెప్పింది నీకు ఈ బొట్టు పెట్టుకోవాలని, నువ్వు చదువుకున్నావా లేదా అని అడుగుతారు. వాళ్ళు అడిగినప్పుడు వాళ్ళకి సమాధానం చెప్పే వివేకం మన దగ్గర ఉండాలిగా. ఆ వివేకం ఉంటే నాయన ఈ విధంగా పెట్టుకోవాలి నాయన, బొట్టు ఇందుకోసం పెట్టుకోవాలి, అక్కడ పిట్యూటరీ గ్లాండ్ ఉంటుంది, అది యాక్టివేట్ అవుతుంది, అది యాక్టివేట్ అయితే నీ శరీరం అంతా యాక్టివ్గా ఉంటుంది. మన మహర్షులంతా ఊరికే పెట్టలేదు అది, అందుకోసం పెట్టుకోవాలి నాయన,
అదే కాదు, హిందూ ధర్మం కూడా బొట్టు పెట్టుకోవాలి.
అది చెప్తా ఉంది అని చెప్పగలిగే సామర్థ్యం నీకుంటే వాడు నీ మాట వింటాడు. ఓహో నాయన, మనం వీళ్ళు మాట్లాడితే వీళ్ళ దగ్గర చాలా హిస్టరీ ఉంది, దీనికి సంబంధించిన విషయం వీళ్ళ దగ్గర బాగుంది కాబట్టి నిజమే అని వాడు నమ్ముతాడు. దేవాలయాలకు పోవాలంటే ఎందుకు దేవాలయాలకు పోవాలంటాడు, దానం చేయాలంటే ఎందుకు దానం చేయాలంటాడు, లంచగొండ మీద తినడం ఎందుకు పెరుగుతుంది అనుకుంటున్నారా? అందుకే కదా ఉండేంతవరకు తినాలా, బ్రతకాలా, చేయాలి. వేరే వాడితో ఎట్లుంటే నాకేంటి? దేహభావన అండి, దేహాభిమాన పాశేన.
చరం దోసిపోతారు.
ఇంకోటి చెప్తున్నా, మీరెందుకు 5:30 క్లాస్కి రాలేదు?
ఏం పర్లేదు.
5:30కి ఎందుకంటే క్లాస్కి రాలేదు? ఏదో పనులుంటాయి, పనులు చూసుకుంటారు, వస్తారు, బాగానే ఉంది. పనులు లేకుండా ఉండి మిగతా వాళ్ళు వచ్చేదానికి ఏంటి? శరీరం చేత వేరే విషయాలపైన అవసరం. ఇదంతా ఏంటి? దేహాత్మ భావన కాదు.
మాట్లాడితే బాగుండదు.
ఇదంతా చెడ్డది తెలిసి మీరు చెప్తారు, దాన్ని అది చెడ్డది తోసేయకుండా స్వామి అట్లా చెప్పారు ఇట్లా చెప్పారు అనుకుంటారు. ఎట్లా
అంటే నేనేం చెప్తున్నానంటే వేరే వాళ్ళ గురించి కాదు మాట్లాడుతా ఉండేది, మనము ఇక్కడుండేటువంటి మనకే ఉండే భావాల్ని నేను చెప్తున్నాను.
ఆమా.
అర్థమవుతుందా? దేహాత్మ భావన అనేటువంటిది ఎట్లా ఉందో. కాబట్టి అయా పంచమహాభూతాలు కలిసినాయంటే పంచమహాభూతాలు వాటంతటవి కలవడం లేదు, వెనకాల ఎవడో ఒకడుండి కలుపుచున్నాడు. ఆ ఎవడో ఒకడు ఉండే దానివల్ల ఇది కలిసింది. పైలోకము కింది లోకము స్వర్గలోకము నరకలోకము లేదు నువ్వు అంటున్నావు. ఇప్పుడు ఎవడైనా సరే ఏదైనా ఒక ఇన్సిడెంట్ జరిగితే నా కర్మ ఇదని అంటాడంట,
అంటారు.
నా కర్మ నుంచి ఇట్లా జరిగింది అని అంటున్నాడా లేదా? అంటే అర్థం ఏంటి? వీడికి తెలిసి అంటున్నాడా, తెలియక అంటున్నాడా? ఆటోమేటిక్గా అంటున్నాడు. ఆటోమేటిక్గా అంటున్నాడా లేదా? ఆటోమేటిక్గా అంటున్నాడంటే వాడి వెనకాల ఆ భావన ఉంది, కర్మ అనేటువంటిది ఒకటి ఉంది, ఎప్పుడో జరిగిండేది ఉంది. అంటే కర్మ అనేది పట్టుకున్నాడా లేదా? ఇప్పుడు కర్మ అనేది వచ్చిందని అంటే ఇంక అన్నీ జరుగుతున్నాయిలా, పైలోకం స్వర్గము నరకము లేనట్లా అయిందా? ఉందిగా. పుణ్యము పాపం అనేది వచ్చిందిగా. వీడేమంటాడు తెలిసిన, అప్పు చెయ్యి, అప్పు చెయ్యి, అప్పిస్తాడు.